హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, పిల్లలకైతే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ కదా, తొందరగా ఇంటికి వస్తున్నారండి. ఏమైనా తినడానికని ఇంట్లో గందరగోళం చేస్తున్నారు. ఇంక అందుకని తినడానికైతే ఇక్కడ అన్ని రకాలు కలిపి మిక్చర్ అయితే చేశానండి. మల్టీ మిక్చర్ అన్నట్టు ఇంట్లో అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి, వాటితోనే ప్రిపరేషన్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి అసలు. ఇవి మనకు బయట రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారు, ఈవినింగ్ టైం పార్కులలో అమ్ముతుంటారండి, పార్క్ దగ్గర వాటిల్లో. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను ప్రాసెస్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ మర్చిపోవద్దు. ఓకే అండి, ఇక్కడైతే కావాల్సినవన్నీ చూడండి. ఇక్కడైతే ముందుగా అయితే ఒక కిలో అయితే బొరుగులు తీసుకున్నానండి, అవే మరమరాలు.
కావాల్సినవన్నీ పెట్టేసుకున్నానండి.
ఓకే అండి, ఇప్పుడైతే ఒక కప్పు నిండా అటుకులు, ఒక కప్పు నిండా మనం తినే శనగపప్పు, ఒక కప్పు నిండా పల్లీలు, ఒక కప్పు నిండా మొక్కజొన్న చిప్స్, ఒక కప్పు నిండా ఇవి గొట్టాలు అంటామండి మేము, ఇక్కడ ఇటు సైడ్ అయితే నల్లీలు అంటారు.
నీళ్ళల్లో ముంచినవన్నీ అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి పచ్చిమిర్చి వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను ఫస్ట్.
ఓకే అండి, కావాల్సినవి ఒక నాలుగైదు పచ్చిమిర్చిలు, ఒక ఒక గుప్పెడంత కరివేపాకు, ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడవుద్ది. ఈ లోపు అయితే పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి సన్నగా. టేస్ట్ చాలా బాగున్నాయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి సింపుల్గా చేసుకోవచ్చండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వస్తుందండి. పెద్దగా పెట్టుబడి కూడా ఏమి ఉండదు దీనికి. సింపుల్ స్నాక్స్ అండి. ఎవరైనా సరే ఈవినింగ్ టైం పెట్టేసుకున్నా చాలా ఇష్టంగా పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తీసుకొని తినేస్తారండి. ఓకే అండి, ఇక్కడైతే ఆయిల్ అయితే బాగా వేడైపోయిందండి. ఆయిల్ వేడిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక స్టెయినర్ తీసుకుని ఆయిల్లో పెట్టేసుకుని అందులో అయితే మొక్కజొన్న చిప్స్ అయితే వేసుకున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే మళ్ళీ తీసుకోవడం ఇబ్బంది అవుద్ది. ఇదిగోండి, వన్ బై వన్ అన్నీ వేయించుకుంటున్నాను. తప్పుగా అనుకోవద్దండి, మళ్ళీ బిజినెస్ చేసి ఇలాంటివి చేసుకోవాలని అంటారు కదండి. అందరికైతే కాదు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా తక్కువ పెట్టుబడితో చేసుకోవాలనుకునే వాళ్ళకి చెప్తున్నానండి. మనం ఇంట్లో ఏదైనా చిల్లర షాప్ అవి పెట్టుకుంటాం కదండి, అందులోకి ఇలా ప్రిపేర్ చేసుకుని ప్యాకింగ్ చేసి పెట్టేసుకున్నా కానీ తీసేసుకుంటారు. అలా కాకుండా బయట ఈవినింగ్ టైం కానీ పెట్టేసుకున్నా కానీ చాలా సింపుల్గా చాలా ఈజీగా మనకు సేల్ అనేది అయిపోతాయండి. ఎందుకంటే ఎవరైనా సరే ఈవినింగ్ టైం ఈ స్నాక్స్ స్నాక్స్ అనేది చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇక్కడైతే వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. లాస్ట్కి అయితే అటుకులు, పుట్నాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకున్నానండి ఒకేసారి. లేకుంటే మళ్ళీ ఆయిల్లో పచ్చిమిర్చి చిటపటలాడతాయని ఇందులోనే వేసేసానండి. బాగా వేపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అసలు చాలా చాలా బాగుంది. ఓకే అండి, ఇవి కూడా బాగా వేగాయి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేసుకుందామండి. ఇంకా ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒక డబ్బాలో కానీ వేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటాయండి. కరకరలాడుతుంది, మెత్తగా కూడా అవ్వవండి. మనం ఎన్ని రోజులు ఉంచుకుంటే అన్ని రోజులు అనేది స్టాక్ ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చేయడం అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి వేడి వేడి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉంది కదండి, అందుకని అట్లా చేస్తున్నాను నేను. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో కలుపుకోవాలండి. జస్ట్ కలర్ కోసము, కలర్ ఉంటే బాగుంటుంది కదా కొద్దిగా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇప్పుడైతే మొత్తం అయితే కలుపుకోవాలండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడడానికి, రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగుంది. టేస్ట్ కూడా అంత బాగుంది అని మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఓకే అండి, ఇప్పుడైతే వేడి వేడిగా ఉందండి, కాలుతుంది. కొద్ది చల్లారిన తర్వాత మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడైతే మొత్తం అయితే ఇలా బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు సౌండ్ చూడండి గల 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 అంటుంది అసలు. ఆయిల్ ఇలా ఫ్రై చేస్తున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. ఓకే అండి, ఇక్కడైతే మొత్తం అయితే కలుపుకోవడం అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి పర్ఫెక్ట్గా. ఇందులోనే జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా మనం ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటాయి. మా ఇంట్లో అయితే ఇప్పుడు లేవండి ప్రస్తుతానికి, ఉన్నవే వేసాను. చాలా రోజులైందండి మొక్కజొన్న స్వీ అవి చిప్స్ కూడా తెచ్చి చేయడానికి టైమే లేక పక్కన పెట్టేశానండి. ఈ రోజుకైతే టైం అయితే కుదిరింది మొత్తానికి. ఇదిగోండి మొత్తం అయితే ఇలా కలుపుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి, పప్పు డబ్బాలోకి. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టేస్తే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలోకి నంచుకొని తినచ్చు వేసుకొని, లేదంటే ఒట్టిగా అయినా స్నాక్స్ లాగా తినేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకే అండి, ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.